Praise the Lord. nijamainswaram జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేయును. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు అహరోనుకు తన కుమారులకు చెప్పమని మోషేతో ఇలా సెలవిస్తారు. మీరు అహరోనుకును తన కుమారులకు మరి చెప్పు ఏమనంటే, నా యొక్క కుమారులైన నా జనాంగమైనటువంటి నేను ప్రేమించినటువంటి ఇశ్రాయేలుకు మీరు ఇలా దీవించాలి. యెహోవా నిన్ను ఆశీర్వదించును, కాపాడునుగాక. నిన్ను తన సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి కరుణించును గాక. నీ మీద తన సన్నిధిని ప్రకాశింపచేసి నీకు సమాధానం కలుగజేయునుగాక అని మీరు ఇట్లు దీవించి నా నామమును ఉచ్చరింపవలెను. అప్పుడు నేను వారిని దీవిస్తాను, ఆశీర్వదిస్తానని చెప్తారు. ప్రియమైన దేవుని వార్లారా, ఇశ్రాయేలు జనాంగాన్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తారు. వారు చేసిన ప్రతి పొరపాటును సహిస్తారు. అలాగే వారిని క్షమిస్తూ వస్తారు, వారిని రక్షిస్తూ వస్తారు. దేవుడు ఆయన మీద వారు ఎంత తిరగబడినా వారిని సహిస్తూ, వారిని భరిస్తూ, వారిని కాపాడుతూ, వారిని విడిపిస్తూ వస్తూ ఉంటారు. అలాగే వారికి ఇస్తానన్నటువంటి ఆ సన్నిధి అలాగే సమాధానము వారు కోల్పోతారు. ఆ సన్నిధి, ఆ కాంతి, ఆ సమాధానము మనకు అనుగ్రహించి ఉన్నారు. మనం బాగా ఆలోచిస్తే మనందరి కొరకు, మన విమోచన కొరకు దేవుడు సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకంలో ఉదయింపజేశారు. సాక్షాత్తు పరిశుద్ధాత్మ దేవుణ్ణే మనకు సమాధానంగా ఉంచి ఉన్న గొప్ప దేవుడు మన తండ్రి అనే దేవుడు. ఈ లోకంలో మనం ఏమేమో కోరుకుంటాం దేవుని దగ్గర నుంచి, కానీ ఆయన మనం కోరుకున్న వాటికంటే ఉన్నతమైనవి, ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి మన కోసం దాచిపెట్టి ఉంచారు. మనందరి కోసము తన ప్రియమైన కుమారుడైన యేసుక్రీస్తు వారిని, పరిశుద్ధ ఆత్మను ఆయన అనుగ్రహించారు, ఆయన త్యాగం చేశారు. కాబట్టి దేవుడు మనకు ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన జీవితంలో ఉదయింపజేసి పరిశుద్ధాత్మని సహవాసము, సమాధానం మనకు అనుగ్రహించిన దేవునికి ఎల్లప్పుడూ కూడా మనము సంతోషపెట్టబద్ధులమై ఉన్నాము. దేవుని చిత్తాన్ని నెరవేర్చబద్ధులమై ఉన్నాము. గనుక దేవుడు మన కోసం దాచిపెట్టిన ప్రతి ఈవుని మనం పొందుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.